Audio Jungle.
ఓ అవునా? Oh very good, nice nice. ఓహో nice, no I congratulations, all the best. Nice nice. Thank you.
నేను వెనక్కి ఉన్నా.
Hero గారికి సార్ ఇక్కడే. Okay, Sapthagiri L L B song
ఇటు ఇటండి మీరు. అది రైట్ అన్న తమ్ముడు సార్ నువ్వు బక్కరం సార్ ఇక్కడ ఇక్కడ ఒకసారి.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మా నేచురల్ స్టార్, మా మంచి మనసున్న <laughs> మా హీరో మా సాంగ్ లాంచింగ్ అడగగానే ఇమీడియట్గా ఒప్పుకున్నందుకు thank you sir, thank you so much. Me positive vibrations మా సినిమాకు కూడా రావాలని <laughs> మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే మరిన్ని మంచి విజయాలతో ముందుకు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మీ అభిమాన్ని.
Thank you, thank you Saptagiri, thank you.
Thank you sir, thank you.
Sai celluloid పతాకంపై Sapthagiri llb అనే మూవీని డైరెక్ట్ చేశాను. నాని గారు ఈ థర్డ్ సాంగ్ లాంచ్ చేసినందుకు చాలా చాలా thanks అండి. నాని గారు బాగా తెలుసు, మంచి మనసున్న వ్యక్తి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే నేను సూపర్ గుడ్లో వర్క్ చేసినప్పుడు భీమిలీ కబడ్డీ జట్టు ఆయనతో ట్రావెల్ అయ్యాను. ఫుల్ సినిమా ఇద్దరము బాగా ఫ్రీగా మాట్లాడుకునే వాళ్ళము. దాని తర్వాత ఎప్పుడు కనిపించినా కూడా ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు అని అడిగేవాళ్ళు అండి. చాలా అది ఎందుకు అందుకొరకే మంచి మనసున్న వ్యక్తి అని చెప్పాను అనమాట. ఎప్పుడైనా కానీ ఏ హీరో అయినా అడగడు, కానీ ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఏ సినిమా చేస్తున్నావు అని అడిగేవాడు. చాలా చాలా thanks అండి మా సాంగ్ లాంచ్ చేసినందుకు. Thank you very much, thank you very much.
Sir thank you so much sir. And చాలా హ్యాపీగా ఉంది నాని సార్ సాంగ్ రిలీజ్ చేసినందుకు. అండ్ సార్ mca song కూడా విన్నా, చాలా బాగుంది sir. Thank you so much sir.
అందరికీ నమస్కారం అండి. నేచర్ స్టార్ నాని గారికి మరీ మరీ thanks అండి. ఈయన ఫస్ట్ మూవీస్ నేను అష్టచమ్మ నుంచి ఈయన మంచి ఫ్యాన్ అండి. Is basically natural instinct ఉన్న యాక్టర్ ఆయన. చాలా తక్కువ మందికి అలా నేచురల్ ఇన్స్టింక్ట్స్ ఉంటాయి. నేచురల్గా బయట ఎలా ఉంటారో స్క్రీన్ మీద కూడా అలా ఉండటం, అదే ఆయనకి అశేష ప్రజాదరణని సంపాదించి పెట్టింది. ఆయన మళ్ళీ మళ్ళీ మరింత విజయాలు సాధించాలని కోరుకుంటూ మా సినిమా సాంగ్ని లాంచ్ చేసినందుకు మరీ thanks చెప్పుకుంటున్నానండి. Thank you, thank you very much అండి.
Yeah, అందరికీ నమస్కారం. ఇవాళ Sapthagiri llb సాంగ్ లాంచ్కి లాంచ్ జరిగింది ఇప్పుడే. అండ్ నాకు బేసిక్గా Sapthagiri అంటే చాలా ఇష్టం. అండ్ అంటే మా ఇద్దరం కలిసి పనిచేసింది ఒక్క సినిమానే, మజ్ను మాత్రమే. బట్ తన సినిమాల్లో అంటే చాలా సినిమాల్లో తన తన ట్రాక్ కానీ తన తన టైమింగ్ కానీ చాలా ఎంజాయ్ చేశాను. ప్రేమ కథ చిత్రం ఒకటి అండ్ వెంకటాద్రి ఎక్స్ప్రెస్ నాకు చాలా ఇష్టం. ఆ మర్మరాల మీద ఒకటి ఆ ట్రాక్ ఉంటుంది, అండ్ హిల్లేరియస్ ట్రాక్. అండ్ తనకంటూ ఒక స్టైల్, తనకంటూ ఒక టైమింగ్ని ఏర్పరచుకున్నారు. అండ్ ఇప్పుడు నాకు సడన్గా యాక్చువల్లీ నేను టూ మెనీ సినిమాలు చేయడం వల్ల ఏం జరుగుతుందో తెలియదు కానీ పెద్దగా ఇప్పుడు నాకు సాంగ్ చూస్తుంటే నిజంగా ఒక ఒక గ్రాండ్ ఫిల్మ్, చాలా కలర్ఫుల్గా ఒక పెద్ద సినిమా సాంగ్ చూసిన ఒక ఫీలింగ్ వచ్చింది. నా నా సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు రిలీజ్ చేయట్లేదు మీరు
సార్ అలా అనకండి సార్, మేము మేము భయ
అంటే డెఫినెట్గా ఇలాంటి ఇంత కలర్ఫుల్ సాంగ్స్ చూస్తే నేను మాత్రం ఈ సినిమాకి వెళ్తాను. సో ఎనీవే ముందు ముందే రిలీజ్ చేస్తున్నారు అనుకుంటే నాకంటే ముందే, సో నేను safe. So all the very best. And చాలా కమర్షియల్గా, కలర్ఫుల్గా అండ్ డెఫినెట్గా Sapthagiri ఉన్నారు కాబట్టి చాలా ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది సినిమా అని నమ్ముతున్నాను. అండ్ టీం అందరికీ ఈ సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the very best అండి, all the best, all the ఏది ఇది జాలీ ఓ జాలీ ఎల్ఎల్బి యాక్చువల్లీ నాకు one of my favourite films, నేను చూసిన సినిమా అది.
Jolly L L B remake. అదే.
అండ్ దాని రీమేక్ అంటే I can imagine, and particularly with Sapthagiri ఆ ఫన్ కూడా డెఫినెట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళి ఉంటుంది. అంటే పర్టికులర్ కోర్ట్ రూమ్ డ్రామాలు అంటే నాకు చాలా ఇష్టం. తెలుగులో ఎందుకు ఎవరు ఎప్పుడు చేయలేదు అనుకునేవాడిని. అండ్ తెలుగులో ఒక కోర్ట్ రూమ్ డ్రామా, అది కూడా ఎంటర్టైన్మెంట్తో, అది కూడా Sapthagiri లాంటి ఆర్టిస్ట్ ఉన్నప్పుడు డెఫినెట్గా హిందీ కంటే ఒక టెన్ టైమ్స్ మోర్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను. So all the very best once again, all the best అండి, all the best, all the best.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.